Hi friends, welcome to Soujam Vlogs.
Hi friends, welcome to Soujamvlogs.
అందరు బాగున్నారా?
అందరు బాగున్నారా? మేమైతే మాస్తున్నాం, మస్తు అంటే మాస్తున్నాం.
మేమైతే మస్తున్నాం, మస్తున్నాం, మస్తున్నా.
ఈరోజు వచ్చేసి మన వీడియో ఏంటంటే ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడ చూస్తారు కదా, కనిపిస్తుందా? మొన్న అయితే రూటవేటర్ కొట్టించేసినాం. నిన్న కూడా సెకండ్ సారి రూటవేటర్ అయితే కొట్టించేసి సాయంత్రం పూట. అసలు వాస్తవం నిన్ననే పైపులు వరవాలనుకున్నా, కాకపోతే కొంచెం నిన్న వీలు కాలేదు. ఈవినింగ్ టైంలో కొట్టింది కాబట్టి వర్కౌట్ కాలేదు. సో ఈ రోజు అయితే పైపులు వరుస్తూ అండ్ మేము ఈరోజు అయితే విత్తనాలు పెడుతున్నాము. అవి ఏమేమి పెడుతున్నాం అనే విషయం మీ ముందుకు వచ్చేసి ఈరోజు వాస్తవానికి ఏమేమి పెడుతున్నామో చెప్తా. అండ్ అంతకంటే ముందు అయితే మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే పక్కా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. అండ్ మంచి చిన్న కామెంట్ కూడా ఇవ్వచ్చు, ఎందుకంటే ఇక్కడ రైతులాగా మనమైతే పనిచేస్తూ ఇవన్నీ మీకు చూపిస్తున్నాం కదా. మేము ఏమేమి బ్రాండ్స్ పెడుతున్నాం, ఏమేమి విత్తనాలు పెడుతున్నాము, ఇంతకుముందు పెట్టినా చూసారు కదా. ఏదైనా తక్కువ ఖర్చులో చేస్తున్నాం, అతి తక్కువ ఖర్చులో పంట పండిస్తున్నాను అని చెప్పిన ఇప్పుడు కూడా అదే ప్రాసెస్లో నేను చేసి చూపిస్తా. సో మనం వచ్చేసి ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఫస్ట్ పెట్టే విత్తనం ఏంటనేది చెప్తా. ఇప్పుడు వచ్చేసి లేఖనా సీడ్స్ వాడి మన బెండకాయ అయితే పెడుతున్నాం ఈరోజు. వాస్తవానికి ఇది వచ్చేసి ఒక పావు కిలో ప్యాకెట్ అనమాట. ఇది పావు కిలో అంటే మొత్తం 4 ప్యాకెట్స్ తీసుకొచ్చిన 1 కేజీ అనమాట. 1 కేజీ ఇది వచ్చేసి కేజీ లాగా అయితే మనకు 3600 కిలో ఆ టైప్లో తీసుకొచ్చిన. వీటిని 4 ప్యాకెట్లు తీసుకొచ్చిన. ఇవైతే బెండకాయలు అనమాట. చూద్దాం, ఇవి 40 డేస్లో మనకైతే క్రాప్ అయితే వచ్చేస్తుంది. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇంకొకటి ఇక్కడ చూసుకుంటే గోరు చిక్కుడు. ఇది వచ్చేసి ధారతి కంపెనీ వాళ్ళది. మన వచ్చేసి మన గోరు చిక్కుడు, ఈ గోరు చిక్కుడు కూడా పెడతాము. అండ్ ఇంకా మనకు వచ్చేసి ఇది కూడా మంచి క్రాపింగ్ ఉంటుంది అండ్ మనకు మంచి కాత వస్తుంది. దీనికి కూడా అతి తక్కువ ఖర్చులోనే దీనికి మనము మందులు కానీ ఏవైనా కానీ తక్కువ స్ప్రే చేసుకొని ప్లాన్ చేద్దాం. నెక్స్ట్ వచ్చేసి మనకి మన పాలకూర, ఇది కూడా నందిని పాలకూర, నందిని కంపెనీ వాళ్ళది పాలకూర.
పాలకూర
ఇంకా మనం తేవాల్సినవి ఉన్నాయి. అండ్ ఇంకా కొత్తిమీర ప్లానింగ్ అనుకున్నాం, ఇంకా గంగావేరు కూర అనుకున్నాం, ఇంకా కొంచెం ఉల్లిగడ్డ కూడా అనుకున్నా, ఇంకా కొన్ని కొన్ని ఉన్నాయి. సో ఇవైతే ఎక్కడ దాకా వస్తుంది? ఇవి ఉన్న 20 గుంటల జాగాలలో ఫస్ట్ ఆఫ్ ఆల్ చెట్లు అయితే లేవాలి కదా. ఫస్ట్ అయితే క్రాపింగ్ అయితే స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ అయితే చెట్లు పెట్టి మొలకలు అయితే లేపే ప్లాన్ చేద్దాం. ఓకే, మనమైతే ఇప్పుడైతే మనమైతే పని చేస్తున్నాం, ఇవైతే పెడతాం. ఇత్తులు పెడతారు, స్టార్ట్ అయ్యేది పెట్టినా?
చేస్తున్నాం.
ఫస్ట్ టూ సైడ్ పెడుతున్నా, వన్ సైడ్ పెడుతున్నావా? పెట్టు.
ఒక్కొక్కటే కదా.
చూసేటి అక్కిరవ మాధురి ముద్దాడే మందరాజు. కలెక్షన్ నా కింద వంగి వాళ్ళకి అందేయాలి మనము.
ఇదిలేగా సారీ.
నీకు తెలియదా?
నేను ఎప్పుడు పెట్టవాలి బెండ మరి.
ఇది పెద్ద బ్రహ్మ విద్య మరి, ఎట్లున్నాయో పెట్టు.
దగ్గర దగ్గర
ఇచ్చినావా?
ఎంత 6
ఆరు పైపులకైనా పెట్టినట్టు.
సో ఫ్రెండ్స్, ఇంకా వచ్చేసి మనల్ని అయితే ఇత్తులు పెట్టయితే కంటిన్యూ చేస్తున్నామని చెప్పినాం కదా, ఇత్తులు అయితే పెట్టినాం కదా ఇప్పటిదాకా. పైపులు గిట్ట వారిసి ఇచ్చినాం మేమైతే. ఇప్పటిదాకా వచ్చేసి అయితే ఇత్తులు అయితే పెడతా ఊరు మామూలు అయితే. వచ్చేసి 29 పైపులు అంతేనా? ఓయ్, 29 పైపులు అయితే బెండ చెట్లకు వచ్చినాయి.
29.
కిలో ఇత్తులు తెస్తే మన ఉన్న డిస్టెన్స్ చూస్తారు కదా, ఒకసారి చూడండి. ఇగో అక్కడ మొక్కజొన్న నుంచి మొదలు పెడితే ఇగో ఇక్కడ తీసుకుంటే ఇటు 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 తీసుకుంటే ఈ గెట్టు దాకా ఈ డిస్టెన్స్లో మనకి మొత్తం 46 నుంచి 50 లోపల పైపులు ఉంటాయి ఓవరాల్గా.
ఏడు.
సో వచ్చేసి వాళ్ళకి ఎంత అంటే ఒక 29 పైపులు అయితే మనకైతే పైపులు వచ్చేసినాయి. ఇప్పుడైతే ఇంకా ఇవి ఎన్ని పైపులు అయినాయి లెక్క పెట్టలేదు. ఏది గోరుచిక్కుడు పెడుతున్నాము. చేసి ఏం చేస్తామంటే ఇలా మనకు అంటాం కదా ఇట్లా పాలకూర అన్నాం కదా, కొన్ని నాకు 5 ఎకరాలు దొయ్యలు చేస్తే ఇప్పుడు దాని మనం అయితే ఏం చూస్తున్నా. సో ఇప్పుడైతే మనం అయితే పని చేస్తారు ఫ్రెండ్స్, చూడండి ఇగో. హాయ్,
హాయ్. మనం చేపిస్తూనే ఉండాలి.
వానికి ఎప్పటికి ఒక రకం ఉండాలి, వానికి అట్లయితే నడుస్తుంది. నెత్తి మీద నెత్తి బిందె నాలె సూపుల గొల్లల్ల మల్లు సూపులే సూదులు ఆయనా నీ సూపులకు బండలాంటి నాది గుండె పిండిలాగా గరిగే గదనే ఎంతటి రూపము నీదాయే. ఇంకెంత ప్లేస్ మిగిలింది చూసిర్రు కదా, ఇగో ఇగో ఇంత ప్లేస్ మిగిలింది ఇంక ఇలా. ఈ ప్లేస్లో అయితే ఈ పైపు స్టార్టింగ్ నుంచి అయితే మేము వచ్చేసి ఇక్కడైతే ప్లానింగ్ అనుకుంటున్నాం. ఇట్లా చూసుకోర్రి, ఉంది కదా, ఇగో ఇట్లా ఈ టైప్లో ఫస్ట్ ఈ పైప్ పాయింట్ కొన్ని దొయ్యలు చేస్తాం.
అటు ఒకటి పెట్టాలి.
ఇప్పుడు ఈ దొయ్యలు చేసినాక చూద్దాం. ఏంది
గట్టుకు ఒక పైపు బరవాలి.
ఎందుకు మొక్కజొన్న సార్ పెట్టినాక ఒకటి పెడదాం.
మొక్కజొన్న
అయితే ఇంకొకటి ఎట్లా చెప్పన్నా, ఇప్పుడు మనమైతే ఇప్పుడు అక్కడ ఆ కొనకు ఈ కొనకు మొక్కజొన్న సార్ పెడుతున్నాం కదా, ఇంకొకటి అండ్ వచ్చేసి ఇప్పుడు ఆ డ్రిప్ ఇక్కడ కూడా ఇప్పుడు ఎండింగ్ ఉంటాయి కదా ఇట్లా లాస్ట్కు పైప్ ఒకటన రెండు ఇట్లు పెట్టరు పైప్ స్టార్టింగ్లో.
ఏంటి మొక్కజొన్న
ఇప్పుడు నల్లాలు ఉన్నాయా, మొక్కజొన్న ఆడోటి ఆడోటిని ప్రతి ఒక్క పైపు పెట్టుర్రి. తర్వాత ఇక్కడ కూడా ఇక్కడ మీద బంద్ కూడా ఈ పైప్ ఎండింగ్లో ఖచ్చితంగా పెట్టాలి. పెడితే ఏమైందంటే ఏమైనా రోగాలు గిట్ల ఏమైనా వస్తే చేను కూడా వస్తే చాలా బెనిఫిట్ ఉంటుంది అనమాట. అందుకే అది పెట్టమని చెప్తున్నా. ఏదైనా రోగం ఉంటే ఆడాడు చెట్లు కూడా మీరైతే ఇంకా రేపటి నుంచి ఆడాడు పెట్టినా సరే ఇంకా నాకు తెలిసి ఈ మొక్కజొన్న కర్రలు ఉండాలి ఆడాడు.
ఏంటి మొక్కజొన్న
అయితే మీరైతే మేమైతే అక్కడ పైపు చదివిస్తాం, ఆ పైపు వేసుకొని ఇస్తాం. ఇది లాస్ట్ పైప్ పెట్టుర్రి, ఇక దొయ్యలు వచ్చి కడతాం. ఓకేనా? పోనా మరి ఫ్రెండ్స్?
సరే.
అయితే ఏంటంటే వీడియో తీస్తాను కోలేరు కదా, అందుకే నేనే కాబట్టి ఇక కొంచెం వీలైతే లేదు. సో ఇప్పుడైతే మేమైతే పని చేస్తాం పోయి. సో ఫ్రెండ్స్ మొత్తానికి అయితే ఇక ఏంటంటే ఇత్తులు పెట్టేది ఈడి దాకా అయింది కదా, ఈడి దాకా వచ్చేసినాయి. ఇవి కూడా దగ్గర దగ్గర ఒక 5-6 పైపుల దాకా అయినట్టే. లెక్క పెట్టలే, లెక్క పెట్టి చెప్తా మళ్ళీ ఎప్పుడైనా వీడియోలో వేరే వీడియోలో చెప్తా. అయితే ఏంటంటే ఇవి దొయ్యలు కడుతున్నా చూసిన ఇట్లా, ఇది ఎందుకు కడుతున్నా తెలుసా? పాలకూర ఉంది, ఆ పాలకూర కోసం దొయ్యలు కడుతున్నా. ఎందుకంటే ఇక డ్రిప్ తోటి వారబెట్టి పెట్టిన దానికంటే ఇట్లున్నది అనుకో, ఇట్లా గీతలు గీసుకుంటే అందులో వస్తే సాల్లాగా వస్తుంది, పీకడానికి ఈజీగా ఉంటుంది, అరిలాగా ఈజీగా ఉంటుంది అని చెప్పి నేను డ్రిప్ పైపులో పెడతాను. సో ఇక ఇట్లయితే దొయ్యలు అయితే అచ్చు కడుతున్నా, ఇట్లా కొంచెం ప్లేస్ కూడా వేస్ట్ కాదని చెప్పేసి అనుకున్నా. సో ఇవైతే ఇప్పుడు ప్రస్తుతానికి అయితే 2 దొయ్యలు కట్టినా. ఇక కొంచెం చక్కగా వంకర చక్కగా ఉంటాయి కదా, జర చక్కగా చేస్తున్నా అన్నట్టు చేసి ఓకే చేసాం అనుకో, వాళ్ళు ఆయనతో పెడతారు. ఇలా టైం ఉంది కాబట్టి ఇట్లయితే మేమైతే చేస్తున్నాం ఫ్రెండ్స్. ఇక మొత్తానికి అయితే ఎవరికైనా ఓపిక మాత్రం ఖచ్చితంగా కూరగాయల పంట అయితే పెట్టుర్రి. ఇగో ఇట్లా దొయ్యలు టచ్ కడుతున్నాను నేను. ఇగో ఇట్లా నీ గుడి ముందానే. ఇట్లా పెద్దనే వేద్దామంటావా? చిన్నప్పుడు ఎదురు ఉల్లిగడ్డ చేస్తా. ఈ ఏమంటారు, సొప్ప ఏమైనా పుల్లలు ఉంటే ఏరేసుకుంటా చేయండి అమ్మాయిలు. మూడు
సో ఫ్రెండ్స్, ఇత్తులు అయితే పెట్టుడు అయిపోయింది. ఏమేమి ఇత్తులు పెట్టినామంటే బెండిత్తులు పెట్టినాం, గోకరిత్తులు పెట్టినాము. ఇగో ఈ డబ్బాలలో అయితే మొత్తము పాలకూర అయితే ఇత్తులు అయితే పెట్టినాము. ఇప్పుడైతే కంప్లీట్ అయిపోయింది. ఓకే ఫ్రెండ్స్, మరి బాయ్. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న గంట సింబల్ కొట్టండి. ఓకేనా, బాయ్.
మా వ్యవసాయం పని వీడియో చూస్తూనే ఉండండి.
మా వీడియోస్ అయితే చూస్తూ ఉండండి.